మన చారిత్రాత్మక కట్టడాల్లో కొన్ని గుళ్ళను చూస్తే అనిపిస్తుంది ఎంత అందంగా కట్టారో, శిల్పకళ ఎంత బాగుందో అని మనకి ఆశ్చర్యాన్ని కలగజేసేలాగా, చూడగానే మనసుకు ఎంతో సంతోషాన్ని ఇచ్చేలాగా ఉంటాయి. అలాంటి దేవాలయాల్లో గొల్లల మామిడాడలో వేయించేసి ఉన్న శ్రీ కోదండ రామాలయం అయితే ఒకటి. ఇక్కడ మరొక విశేషత ఏంటంటే అండి, పైన రెండో అంతస్తులో అద్దాల మేడ ఉంటుంది. ఈ చిత్ర విచిత్రమైన అద్దాల మేడలో గనక మనం వెళ్తే ఒక చోట పొడుగ్గా, ఒక చోట పొట్టిగా, ఒక చోట సగసగ భాగాలు కనిపిస్తూ ఇలా వింత వింతగా చాలా అందంగా అయితే ఉంటుంది. అలాగ మనం గనక పైకెక్కితే ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలిచేవి ఏంటంటే ఎటు నుంచి చూసినా కూడా చాలా దూరం వరకు కనిపించే ఈ గుడి గోపురాలు. ఈ గుడి గోపురాల్లో తూర్పు గోపురం అయితే నూట అరవై అడుగుల ఎత్తులతో తొమ్మిది అంతస్తుల్లో ఉంటుందండి. పశ్చిమ వైపు గోపురం అయితే రెండు వందల అడుగుల ఎత్తులో పదకొండు అంతస్తుల్లో నిర్మించబడి ఉంటుంది. ఈ గోపురాలు అన్ని అంతస్తులు కూడా ఎక్కచ్చండి. ఎక్కి దూరం చూస్తే మాత్రం చాలా వరకు కనిపిస్తూ ఉంటుందంట. ఇక విశేషంగా చెప్పుకోవాల్సింది ఇక్కడ శిల్పకళ. అసలు మీరు ఇక్కడ శిల్పాలను చూస్తే జీవకళ ఉట్టి పడేలా ఉంటాయన్నమాట. చిన్న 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 సైజులో ఉన్న పూరేకులు, అరటిపళ్ళు, పూల భాగాలను కూడా ఎంతో అందంగా అయితే చిత్రీకరించారనమాట. నిజంగా ఇక్కడ ఫ్లవర్స్ కానీ అరటిపళ్ళకు చూసినప్పుడు ఏమనిపిస్తుందంటే అంత చిన్న చిన్నగా ఈ శిల్పాలని ఎలా చెక్కారా అని మనకైతే అనిపిస్తుంది. రామాయణ మహాభారతాలు, మన పురాణ గాథలన్నింటినీ కూడా చక్కగా వివరిస్తూ ఇక్కడ చాలా రకాల శిల్పాలు అయితే ఉన్నాయండి. ఈ శిల్పకళ కోసమైనా సరే మనం ఈ రామాలయాన్ని తప్పకుండా అయితే విజిట్ చేయాలన్నమాట. ఈ రామాలయాన్ని పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో ప్రతిష్ఠ చేసి నిర్మించారంటండి. అలాగే తూర్పు వైపు గోపురాన్ని అయితే పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నిర్మించారంట. పశ్చిమ వైపు గోపురాన్ని పంతొమ్మిది వందల యాభై ఆరులో నిర్మించారంటండి. అసలు ఎంత బాగా నిర్మించారో తెలుసా అండి. పైనుంచి చూస్తే లొకేషన్ అంతా కూడా మనకి చాలా చాలా బాగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి నిర్మాణాల్ని పిల్లలకైతే తప్పకుండా చూపించాలి. వీలున్నప్పుడు తప్పకుండా గొల్లల మామిడాడ రామాలయాన్ని అయితే తప్పకుండా దర్శించుకోండి. ఇక్కడ రామాలయంతో పాటు సూర్యదేవుని ఆలయం ఉంటుందండి. ఆ ఆలయం కూడా రాజగోపురం అది శిల్పకళతో చాలా అందంగా అయితే కనిపిస్తుంది. తప్పకుండా గొల్లల మామిడాడ వెళ్ళినప్పుడు రామాలయంతో పాటు సూర్యదేవుని ఆలయాన్ని కూడా దర్శించుకోండి. గొల్లల మామిడాడకు సంబంధించిన ఫుల్ వీడియో అయితే మన ఛానల్ పేజ్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అయితే చెక్ చేయండి. Like, share, subscribe. Thank you for watching.